భగభగ మండుతున్న ఎండలతో రామగుండం అగ్నిగుండంగా మారుతుంది. ఉదయం 8 గంటల నుండే భానుడు ఉగ్రరూపం దాలుస్తుండటంతో ఎండ వేడిమిని తట్టుకోలేక ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. పరిశ్రమలకు నిలయమైన గోదావరిఖని పట్టణంలో అత్యధికంగా ఉన్న కార్మికుల పరిస్థితి ఎండల తీవ్రత కారణంగా భయానకంగా మారింది. సింగరేణి సహా వివిధ పరిశ్రమలలో పగటిపూట విధులకు వెళ్లి వచ్చేవారు ఎండల తాడికి తట్టుకోలేక నరక యాత్రను అనుభవిస్తున్నారు. ఏప్రిల్లోనే ఎండలు దంచి కొడుతుంటే వచ్చే మే నెలలో పరిస్థితి మరింత తీవ్ర రూపం దాలుస్తుందో అని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతం కోల్బెల్ట్ ఏరియాలో, సింగరేణి ఏరియాలో చాలా విపరీతమైన ఎండలు ఉన్నాయి. అసలు బయటికి వెళ్దామంటేనే చాలా భయమేస్తుంది. మన 8 కాకముందే బాగా విపరీతమైన వేడి వస్తుంది, ఎండలు బాగా కొడుతున్నాయి. అసలు ఏప్రిల్నే ఈ రకంగా ఉందంటే ఇంకా మే అలానే ఉంది, మేలో ఎలా ఉంటాయి? అసలు డ్యూటీకి సెకండ్ షిఫ్ట్ రావాలంటే మస్తు భయమేస్తుంది. చాలా ఎండలు, విపరీతమైన ఎండలు కొడుతున్నాయి. దీని వలన కార్మికులు కొంచెం డ్యూటీకి రావాలంటే భయం వేస్తుంది. ఈ ఎండల పరిస్థితి ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. దీని ఎండలకు తట్టుకోవడానికి యాజమాన్యం కూడా మాకు కావాల్సిన మజ్జిగ కానీ, ఓఆర్ఎస్ కానీ అవి సప్లై చేయాలని కోరుకుంటున్నాం. ఇది మరి చాలా ఎండలు అయితే విపరీతమైన ఎండలు కొట్టడం జరుగుతుంది. ఇంకా మే అట్లనే ఉంది, మేలో ఎట్లా చేయడం ఏంటి అని దీని వలన మాకు ఉత్పత్తి కూడా తగ్గడం జరుగుతుంది. ఓసిపిలో ఈ కోలు బ్లాస్టింగ్ అయిన తర్వాత వేడి, విపరీతమైన వేడి వస్తుంది. ఇంకా తట్టుకోలేకపోతున్నాం. చాలా ప్రాబ్లం ఉంది మాకు దీనివల్ల.
రామగుండం గోదావరిఖని మా జరిగే ఎండాకాలం బాగా విపరీతమైన పెరగడం వలన బయటికి వెళ్ళాలంటేనే కష్టం అనిపిస్తుంది. ఏప్రిల్లో ఇట్లుంటే మేలో జరిగే ఎండలు చూసుకుంటేనే భయం అవుతుంది. ఎట్లుంటుందో ఏమో ఎండాకాలం. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాలంటేనే డ్యూటీకి రావాలన్నా కష్టం అవుతుంది. ఎండలు చేయబట్టి వలన అనారోగ్య పాలయ్యే ఆస్కారం ఉన్నది.